టాయిలెట్స్ అనేటివి తమ ఇంట్లోనే వెళ్ళేవాళ్ళు. ఒక పర్టికులర్ కులం, నేను ఇప్పుడు పేరు చెప్పట్లేదు, ఈ మలం తీసేటువంటి కులం అనేది గుళ్ళోకి రానిచ్చేవాళ్ళు కాదు. కుక్కలు పరిగెత్తినట్టు కొంతమంది పరిగెత్తుకెళ్ళి ఆ ఆకుల మీద ఉన్నటువంటి, పొట్ట మీద ఉండేటువంటి చర్మం, వెనక వీపు మీద ఉండేటువంటి చర్మం రెండు అంటుకొని నిజమైన పేద పేదవాళ్ళు ఎవరు అనే దానికి నేను వివరణ చెప్తున్నాను మీకు.
ఉప ముఖ్యమంత్రి ముఖ్యమంత్రి దళితులు దళితులు అంటారు కదా, అసలు దళితులు అంటే ఎవరు అసలు?
ఈ దళితులు అనేటువంటిది ఒక విస్తారమైనటువంటి అర్థం ఉంది దీనికి. హరిజనులు అనేటువంటి వాళ్ళని దళితులు అని అంటారు.
ఆ,
హరిజనులు. ఈ హరిజనులు అంటే ఎవరంటే స్వాతంత్రం రాకముందు మన దేశంలో కొన్ని వృత్తులలో ఉండేటువంటి వాళ్ళని హరిజనులు అనేటువంటి అనేవాళ్ళు. కానీ ప్రస్తుతం ఈ దళితులు అనే పదాన్ని సుప్రీంకోర్టు దాన్ని వాడకూడదని కూడా తీర్పిచ్చింది. అయినా కూడా కొంతమంది కూడా దళితులు అనే పదాన్ని కూడా వాడుతున్నారు. మన స్వాతంత్రం రాకముందు మన దేశంలో మనుధర్మశాస్త్రం అమల్లో ఉండేది. అప్పుడు కొన్ని కులాల వారికి కొన్ని రకాలైనటువంటి వృత్తులు ఉండేవి.
ఉమ్,
ఆ సందర్భాల్లో కొన్ని రకాల వృత్తులు పాటించేటువంటి వాళ్ళే ఈ దళితులు.
ఓకే.
వీళ్ళు మెయిన్ ఏంటంటే అంటరానితనం అనేది అనుభవించేవాళ్ళు, తీవ్రమైన వివక్షత అనేది అవును వీళ్ళు అనుభవించారు దళితులు అనేటువంటి చెప్పబడేవాళ్ళు.
ఆ, దళితులు. ఓకే.
దానికి కారణం ఏంటంటే ఆ వృత్తి అటువంటిది. ఉదాహరణ చెప్పాలంటే ఒక పర్టికులర్ కులం, నేను ఇప్పుడు పేరు చెప్పట్లేదు, ఆ కులం వారి వృత్తి ఏంటంటే మలం అనేది ఎత్తటం అనేది ఆ కులం యొక్క వృత్తి.
ఓకే.
మలం అంటే ఏంటంటే లెట్టిను.
ఆ,
ఇప్పుడంటే టెక్నాలజీ అభివృద్ధి చెందింది, అన్ని చోట్ల సిమెంట్ కనుగొనబడింది, కరెంట్ ఉంది, ఇప్పుడు అన్ని రకాల సౌకర్యాలు ఉన్నాయి.
ఓకే. అవును.
కానీ స్వాతంత్రం రాకముందు దాదాపు కొంత సంవత్సరాల క్రితం వరకు కూడా ఎటువంటి టెక్నాలజీ లేదు మన దేశంలో.
కరెక్ట్.
అప్పుడు కరెంటు లేదు, ఇవేం లేవు కదా, సిమెంట్ లేదు, కేవలం బండలు మాత్రమే నేల మీద పరిచేవాళ్ళు, అది కూడా రాజా వీధిలోనే.
అవును. ఉమ్,
పూర్వకాలంలో ఏం చేసామంటే అగ్రకులాల వాళ్ళు వీళ్ళందరూ కూడా ఇప్పుడు ఉన్నటువంటి విధానం కాకుండా టాయిలెట్స్ అనేటివి తమ ఇంట్లోనే వెళ్ళేవాళ్ళు.
ఉమ్,
వాళ్ళ ఇంట్లోనే బ్యాక్ సైడ్ దొడ్డి అనేటువంటి స్థలం ఉండేది.
ఉమ్,
అక్కడ వాళ్ళు ఒక ఇవి కట్టేసుకొని వాటిలో లెట్టిన ఇంట్లోనే కూర్చునేవాళ్ళు, బ్యాక్ సైడ్ దొడ్డిలో కూర్చునేవాళ్ళు.
ఉమ్,
తర్వాత వాళ్ళు కడుక్కొని వచ్చేసేవాళ్ళు.
ఉమ్,
కొన్ని కులాల వాళ్ళు ఈ మలం తీసేటువంటి కులం అనేది ఒక ప్రత్యేకంగా ఒక కులం ఉంది.
ఉమ్, ఉమ్,
మలం అంటే లెట్టెను. వాళ్ళు ఏం చేసేవారంటే ప్రతిరోజు ఈ అగ్ర కులాల వాళ్ళ ఇంటికి కొంతమంది ఇళ్ళకి వచ్చి, ఇప్పుడు ప్రస్తుతం చూస్తాం కదా బయట చెత్త తీసుకుపోయే లారీలు ఉంటాయి, అదేవిధంగా వీళ్ళేం మున్సిపాలిటీ లాగా ఇప్పుడు ఉంది.
ఆ. మున్సిపాలిటీ వాళ్ళు.
అప్పుడు ఏంటంటే ఈ మలం తీసేటువంటి కులం వాళ్ళు ప్రతి ఇంటికి రావడం, చాటలు తీసుకుని వచ్చేవాళ్ళు. అక్కడ దొడ్డిలో ఉన్నటువంటి బ్యాక్ డోర్ నుంచి వచ్చేవాళ్ళు. అది కూడా ఆ దొడ్డిలో ఉన్నటువంటి ఆ లెట్టిన పదార్థం అంతా కూడా చాట్లో ఎత్తుకొని,
ఎవరు వాళ్ళు? వాళ్ళకు ఒక ప్రత్యేక కులం ఉంటుందా లేదంటే?
కులం ఉంది, మలం ఎత్తే కులము, నేను పేరు చెప్పట్లేదు ఇప్పుడు, మలం ఎత్తే కులం మీకు అర్థమయ్యే ఉండొచ్చు. అది మలం ఎత్తే కులం అంటే ఆ కులం పేరు మీకు కొత్త కొంచెం ఆలోచిస్తే మీకు అర్థమవుతుంది.
ఓకే. హ్మ్. హ్మ్.
ఈ మలం ఎత్తే కులం అనేది ఉండేది. వీటిని వాళ్ళు చాటల్లో ఎత్తేవాళ్ళు, ఎత్తేసి తీసుకెళ్ళేసి ఊరి చివర వేసేవాళ్ళు.
హ్మ్. హుహు.
కానీ అప్పుడు దురదృష్టం ఏంటంటే ఇప్పుడున్నట్టుగా సబ్బులు లేవు, షాంపూలు లేవు, ఏం లేవు కదా పూర్వకాలం.
ఆ!
అందువల్ల వాళ్ళు ఏంటంటే ఇవన్నీ ఎత్తేసి పారేయడం వల్ల వాళ్ళ ఒళ్ళంతా కూడా ఈ మలపు వాసన వస్తూ గబ్బు వాసన వస్తూ కూడా ఉండేది.
హ్మ్.
అందువల్ల వాళ్ళ అంటరానితనం అనేది వాళ్ళు అనుభవించేవాళ్ళు, వాళ్ళని గుళ్ళోకి రానిచ్చేవాళ్ళు కాదు.
హ్మ్. హ్మ్.
సో వారు ఊరి చివర ఉండేటువంటి వాళ్ళు.
హ్మ్.
అదేవిధంగా చెప్పులు కుట్టేటువంటి కులం అనేది ఇంకోటి ఉంది. ఇప్పుడు కూడా రబ్బర్ చెప్పులు, ఈ రకరకాల చెప్పులు, కేవలం చర్మంతో చెప్పులు కుట్టేవాళ్ళు. ఆ చర్మం తీసుకొచ్చి కుట్టి వాటితో కుట్టడం వల్ల వాళ్ళు మట్టి మీద నడవటం వల్ల తీవ్రమైనటువంటి దుర్భరమైన జీవితం గడిపేవాళ్ళు.
మాదిగోళ్ళంటారు గదా!
వాళ్ళు కూడా ఇవన్నీ తాగుతూ ఏవేవో తొక్కి వచ్చేటువంటి చెప్పులు కుట్టడం, వాటి రిపేర్ చేయడం, ఎటువంటి చేయడం ద్వారా వాళ్ళు కూడా దుర్బంధకరమైన వాసన వస్తుండేది.
హ్మ్.
సో ఇట్లా ఈ కొన్ని కులాలు అనేటువంటివి వృత్తులు చేస్తూ ఆర్థికంగా బాగానే ఉండేవాళ్ళు, ఎందుకంటే వాళ్ళకి తగినటువంటి వాళ్ళకి ప్రతిఫలం లభించేది వాళ్ళకి.
హ్మ్.
అయినప్పటికీ కూడా వీళ్ళు ఇటువంటివి పాడవటం వల్ల అంటరానితనం అనేది అనుభవించేవాళ్ళు.
హుహు.
ఇది దేశం మొత్తం ఉంది, ఒక్కొక్క రాష్ట్రంలో ఒక్కొక్క పేరుతో ఉంది ఇది.
అవును.
అలా ఉండటం వల్ల ఏంటంటే వీళ్ళు అంటరానితనం అనేది అనుభవించారు. మహాత్మా గాంధీ గారు వీళ్ళని చూసి కూడా ఆయన ఎంతో ఆశ్చర్యపోయి బాధపడి కూడా, వీళ్ళు మనకి ఇటువంటి సేవ చేస్తున్నారంటే వీళ్ళు మామూలు మనుషులు కాదు.
హ్మ్.
ఎందుకంటే ఇంట్లో లెట్టను కూర్చుంటే ఆ లెట్టని వాళ్ళు చాటల్లో ఎత్తుకొని తీసుకుపోయి బయట పడేస్తున్నారంటే ఎవడెత్తుతాడు, పరాయి మనిషిది. అలా రోజు వచ్చి తీసుకెళ్తున్నారంటే వీళ్ళు మామూలు మనుషులు కాదు, వీళ్ళు హరిజనులు అన్నాడు.
హ్మ్.
ఆ హరిజనులు అంటే దైవతో సమ దైవజనులు అనేటువంటి అర్థం. అంత గొప్ప సేవ చేస్తున్నారనే ఉద్దేశంతో ఆ పదం వాడటం జరిగింది.
హ్మ్.
వాళ్లే స్వాతంత్రం వచ్చిన తర్వాత అప్పుడు అంబేద్కర్ గారు కూడా ఇటువంటి ఒక కులంలో జన్మించాడు. ఆయన తీవ్రమైనటువంటి అంటరాంతనం అనుభవించాడు. ఎందుకంటే ఈ ఈ కులాల వాళ్ళని ఉద్దేశపూర్వకంగా కాదు, ఎందుకంటే వీళ్ళు ఎప్పుడు మలం ఎత్తడం వల్ల మలం వాసన వస్తూ ఉండేవాళ్ళు ఆ పర్టికులర్ కులం వాళ్ళు.
హ్మ్.
అందువల్ల ఈ మలం ఎత్తే కులాన్ని కొంచెం దూరంగానే ఉంచేవాళ్ళు. వాళ్ళే వచ్చేవాళ్ళు కాదు, వీళ్ళు దూరంగా రానివ్వటం అది వేరే విషయం.
హ్మ్.
వాళ్ళే సహజంగా కూడా శుభ్రత లేదు కదా వాళ్ళ దగ్గర, ఇంకా మంచిగా స్నానం చేయాలంటే సబ్బులు ఏమి లేవు.
హ్మ్.
సో అప్పుడున్న పరిస్థితులను బట్టి వాళ్ళు కొంచెం దూరంగా మెయింటైన్ చేసేవాళ్ళు. అలాగే ఈ చెప్పులు కుట్టేటువంటి కులాల వాళ్ళు వీళ్ళందరూ కూడా ఈ వాసన వస్తూ దుర్వాస చెడు వాసన వస్తూ అలా ఉండేవాళ్ళు. కాబట్టి వీళ్ళు కూడా ఊరికి దూరంగా ఉండేవాళ్ళు.
హ్మ్.
సో స్వాతంత్రం వచ్చిన తర్వాత ఏమైందంటే ఈ యొక్క అంబేద్కర్ అనేటువంటి ఆయన కూడా వీళ్ళందరి యొక్క పరిస్థితి చూసి నిజమైన పేదవాళ్ళు ఎవరు అనేటువంటి దాన్ని కూడా ఆయన డెఫినేషన్ ఇవ్వడం జరిగింది.
హ్మ్.
ఈ మధ్య కనుక చూస్తే మొన్న ఒక మీటింగ్కి వెళ్ళా నేను, ఆ కులం వాళ్ళు గర్జన చేశారు.
హ్మ్.
నేను ఎంతో ఆశ్చర్యపోయినాను. ఎన్ని కార్లు వచ్చాయంటే, ఎన్ని బైకులు వచ్చాయంటే, కొంతమంది వేసుకున్న డ్రెస్సు వేలల్లో లక్షల్లో కూడా ఉంటుంది. వీళ్ళు కాదు పేదవాళ్ళు అంటే, వీళ్ళు పేదవాళ్ళని అనేటువంటి దాని మీద వీళ్ళు మీటింగ్ పెట్టారు. వాస్తవం చెప్పాలంటే స్వాతంత్రం వచ్చిన కొత్తలో ఎలా ఉండేదంటే, మనిషికి పొట్ట ఉంటుంది, అలాగే వీపు ఉంటుంది. పొట్ట మీద ఉండేటువంటి చర్మం, వెనక వీపు మీద ఉండేటువంటి చర్మం రెండు అంటుకొని ఉంటే ఎలా ఉంటుంది, ఒక పేపర్ లాగా అలా ఉండేవాళ్ళు కొంతమంది. అంటే వాళ్ళు ఆకలి తట్టుకోలేక అంత సన్నగా అయిపోయి తిండి కూడా సరిగా దొరకని పరిస్థితుల్లో ఈ పొట్ట మీద ఉన్నటువంటి చర్మము వెనక వీపు మీద ఉన్న చర్మం కలిసిపోయి అంత సన్నగా ఉండేవాళ్ళు. దాదాపు యాభై కులాల పైన ఉన్నాయి.
ఆ!
కానీ వాళ్ళెవరూ కూడా ఎక్కువ మంది ఉపాధి పొందట్లేదు. అది ఇప్పుడు జరిగే సమస్య. దాని గురించే ఎస్సీ వర్గీకరణ అనేది చేపట్టడం జరిగింది. మహాత్మా గాంధీ గారు వచ్చినప్పుడు కూడా ఒక సంఘటన చెప్తారు. నిజమైన పేద పేదవాళ్ళు ఎవరు అనే దానికి నేను వివరణ చెప్తున్నాను మీకు. ఈ పేదవాళ్ళు ఎవరంటే మహాత్మా గాంధీ ఒకసారి పర్యటన చేస్తూ వస్తే ఒక ఇంటి దగ్గర ఆగుతాడు, ఒక గుడిసె దగ్గర. ఒక మహిళ కూడా బయటకు వస్తుంది. వచ్చి గాంధీ గారికి నమస్కరించుకుంటుంది. నేను మీ అభిమాని అండి అని చెప్తుంది. అంతే సరేనమ్మా అని గాంధీ మాట్లాడి వెళ్ళబోతే ఉండండి, మా అమ్మాయి కూడా మిమ్మల్ని చూస్తుంట, ఆమె మీ అభిమాని అని చెప్తుంది. సరే రమ్మని అని చెప్తాడు. వెంటనే ఈ మహిళ లోపలికి వెళ్తుంది. వెళ్ళిన తర్వాత వాళ్ళ అమ్మాయి బయటకు వస్తుంది. ఆయన కూడా గాంధీ గారికి నమస్కరించి కొంతసేపు మాట్లాడుతుంది.
హ్మ్.
అప్పుడు గాంధీ గారు అంటారు, మీ అమ్మని పిలువు అంటారు. కానీ ఆమె ఒకటి చెప్తుంది, గాంధీ గారు మేము ఇద్దరం మీ అభిమానులమే, ఇప్పుడు మా అమ్మ కూడా రావాలంటే నేను లోపలికి వెళ్ళాలి అంటుంది. అదేంటి అంటే మాకున్నది ఒకటే ఒకటే జత బట్టలు, మేము ఒకళ్ళ బట్టలు కనుక కట్టుకుంటే రెండు వాళ్ళు దిగంబరంగా ఉండాలి. ఇప్పుడు నేను బట్టలు కట్టుకొని మీ ఎదురుగా ఉన్నా, మా అమ్మ లోపల ఉంది, ఆమె ఒంటి మీద బట్టలు లేవు.
హుహు. హ్మ్.
ఇప్పుడు ఆమె బయటికి రావాలంటే కుదరదు, నేను లోపలికి వెళ్తేనే ఆమె బయటకు వస్తుంది. ఇటువంటి పరిస్థితిలో నిజమైన పేదరికం అంటే అట్లా ఉండేది.
దళితులంటే వాళ్ళు.
దళితులు అంటే వాళ్ళు ఒరిజినల్ పేదరికం అనుభవించారు వాళ్ళు. అలాగే తిండికి లేక పొట్ట వీపు కలిసిపోయి అంటుకున్నట్టుగా ఉండి అత్యంత దుర్భరమైన పరిస్థితి అది. ఒక ఒక టైంలో అయితే ఈ యొక్క సెకండ్ వరల్డ్ వార్ వచ్చిన తర్వాత తీవ్రమైనటువంటి కరువు కూడా వచ్చింది. ఇటువంటి భయంకరమైన పరిస్థితుల్లో ధనవంతులు కనుక వాళ్ళ ఇంట్లో ఒక ఏదైనా ఫంక్షన్ చేసుకొని అన్నం తినేసేసి వాళ్ళ యొక్క ఆకులు కనుక బయటపడేస్తే కుక్కలు పరిగెత్తినట్టు కొంతమంది పరిగెత్తుకెళ్ళి ఆ ఆకుల మీద ఉన్నట్టు మెతుకులు తినేవాళ్ళంట. అత్యంత భయంకరమైన పరిస్థితులు స్వాతంత్రం వచ్చిన కొత్త ఆ సమయంలో ఉండేవి. ఈ వాళ్ళందరినీ గమనించే ఈ అంబేద్కర్ అనేటువంటి ఆయన వీళ్ళని అభివృద్ధి చేయాలనే ఉద్దేశంతో రిజర్వేషన్ అనేది పెట్టారు. ఆయన ఏంటంటే విశాలమైన హృదయంతో, కేవలం ఆయన మహారాష్ట్రకు చెందిన ఒక పర్టికులర్ కులానికి చెందిన వ్యక్తి, కేవలం తన కులాన్ని అభివృద్ధి చేసుకోవాలని అంబేద్కర్ ఇప్పుడు భావించలేదు. ఆయన ఏం చేశారంటే విశాల దృష్టితో ఆలోచించి భారతదేశం మొత్తంలో కూడా ఆయన కులంతో సమానమైన పరిస్థితిలో ఉన్నటువంటి కులం ఎవరైతే అంటరానితనం అనుభవిస్తున్నారో ఆ కులాలన్నీ కూడా తీసుకొని అవి ఒక్కొక్క రాష్ట్రంలో ఒక్కొక్క పేరుతో ఉన్నాయి. తెలుగు రాష్ట్రాల్లో ఒక పేరుతో ఉన్నాయి, వేరే రాష్ట్రంలో వేరే పేరుతో ఉన్నాయి.
హ్మ్.
వాటన్నింటి కూడా ఒక లిస్ట్ తయారు చేసుకున్నాడు. వాటిని తయారు చేసుకుని షెడ్యూల్ క్యాస్ట్ అనే పేరుతో ఒక లిస్ట్ తయారు చేసుకోవడం జరిగింది. వీళ్ళందరినీ కూడా దళితులు అంటారు. వీళ్ళకి ఏంటంటే పదిహేను శాతం రిజర్వేషన్ కూడా కల్పించడం జరిగింది. అప్పటి నుంచి కూడా వీళ్ళు స్వాతంత్రం వచ్చిన తర్వాత వీళ్ళకి చదువులో స్కాలర్షిప్లు ఇవ్వటం, ఈ విధంగా కొన్ని రకాలైన బెనిఫిట్ వాళ్ళకి ఇవ్వడం జరిగింది. ఇప్పుడు దురదృష్టకరమైన విషయం ఏంటంటే అప్పుడు స్వాతంత్రం వచ్చిన తర్వాత ఈ రిజర్వేషన్ ఫలితం ద్వారా ప్రభుత్వ ఉద్యోగాలు పొంది ఎంతో ఆర్థికంగా బలపడిన వాళ్ళు కూడా మళ్ళీ వాళ్ళే దళితులు అని చెప్పేసి వాళ్ళే మళ్ళీ ఎంజాయ్ చేస్తున్నారు.
అదే మొన్న సీఎం అంటాడు కదా,
నిజమైన పేదవాళ్ళకి సహాయం జరగట్లేదు, ఇది వాస్తవం. దళితులు పైకి రాకపోవడానికి కారణం దళితులే. ఒక రక ఒకసారి డెవలప్ అయినటువంటి దళితులు వాళ్ళ కింద ఉన్నటువంటి పేదవాళ్ళని పైకి రానియట్లేదు, ఎందుకంటే వీళ్ళు ఎంజాయ్ చేస్తున్నారు.
మొన్న అసెంబ్లీలో సీఎం గారు అంటున్నారు కదా ఉప ముఖ్యమంత్రిని భట్టి గారిని దళితుడు దళితుడు అంటున్నాడు.
అవును అవును
దళితుడేనా అసలు ఉప ముఖ్యమంత్రి?
ఉప ముఖ్యమంత్రి అంటే దళిత కులాలని కొన్ని ఉన్నాయి మన రాష్ట్రంలో. ఆంధ్ర మన తెలంగాణలో అయితే దాదాపు యాభై పైన ఉంటాయి కులాలు.
వీ వీళ్ళు దళితులు కదా.
ఎవరి యొక్క దళితులు అనేటువంటి వాళ్ళల్లో ఉన్నత స్థాయికి వచ్చిన వాళ్ళు, కోట్ల రూపాయలు ఆస్తున్నటువంటి మిమ్మల్ని దళితులను ఎలా అంటారా అసలు?
కరెక్ట్.
మిమ్మల్ని అసలు ఎస్సీ లిస్టులో తీసేయాలి ఎక్కువ మాట్లాడితే. మీరు అసలు ఎస్సీ లిస్టులో కూడా ఉండొద్దు. నిజమైనటువంటి పేదవాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి చేయాలి.
ఎవరు పేదవాళ్ళు ఎవరు అసలు చెప్పండి.
నిజమైన పేదవాళ్ళు అనేటువంటి అన్ని కులాల్లో ఉన్నారు.
ఉమ్,
ఈవెన్ అగ్ర కులాల్లో ఉన్నారు, బీసీలలో ఉన్నారు, ఎస్సీ ఎస్టీ మైనార్టీ అన్నిట్లో కూడా కొంతమంది ఆర్థికంగా బలపడి ఉంటే వెనక వాళ్ళు ఆర్థికంగా వెనకబడినటువంటి వాళ్ళు చాలామంది ఉన్నారు. వాళ్ళకు సహాయం చేయాలి. అలాగే దళితులు అంటే నిజంగా ఒకసారి రిజర్వేషన్ వచ్చి కొంతమంది ఉన్నారు కోటీశ్వరులు వాళ్ళు, మళ్ళీ వాళ్ళు రిజర్వేషన్ అంటారు, మళ్ళీ వాళ్ళు దళితుల పేరు చెప్పుకొని వాళ్ళే టికెట్లు తీసుకుంటున్నారు, వాళ్ళే ఎంజాయ్ చేస్తున్నారు, అన్నీ వాళ్ళే చేస్తున్నారు తప్ప నిజమైన పేదవాళ్ళకి రావట్లేదు.
ఉమ్, ఉమ్, అవును.
వీళ్ళు దళితులు కాదు, నిజమైనటువంటి దళితులు వీళ్ళు కాదు. ఖచ్చితంగా కూడా ఈ లిస్ట్ ఈ దళితుల లిస్టులోంచి కొన్ని కులాలను కూడా తొలగించేసేయాలి. అప్పుడే నిజమైన దళితులకి, నిజమైన పేదవాడికి కూడా న్యాయం జరుగుతుంది, నిజమైన సామాజిక న్యాయం జరుగుతుంది. అలాగే అగ్రకులాల్లో అయినా సరే నిజమైన పేదవాళ్ళు ఉండేటువంటి వాడికి సహాయం చేయాలి. చేసినప్పుడే మన దేశం అనేది ఆర్థికంగా బలపడుతుంది అని కూడా భావిస్తున్నాను.